హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే మీ పర్సన్కి మీ మీద ప్రేమ జెన్యున్గా ఉందా లేదా అనేది కూడా చూద్దామండి. వాళ్ళు మిమ్మల్ని స్వచ్ఛంగా ప్రేమిస్తున్నారా లేదా వాళ్ళ ప్రేమలో ఏమైనా నట నటిస్తున్నారా, ప్రేమిస్తున్నారా, వాళ్ళు అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact, less contact అంటే కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and genuine feelings ఏంటి మా వ్యూవర్స్ మీద, మా వ్యూవర్స్ యొక్క person genuine feelings, current feelings and next action. So me పర్సన్ problems ఏదన్నా వస్తే ముందు సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతారనమాట. అంటే ప్రాబ్లం వస్తుంది అంటే రిలేషన్లో మీతో కొంచెం డిస్టెన్స్లో ఉండడం, మీతో కొంచెం డిస్టెన్స్ తీసుకోవడం, కొంచెం మౌనంగా ఉండడం, సైలెంట్గా ఉండడం, బ్లాకులు వేయడం, కాంటాక్ట్లో లేకుండా పోవడం, లేకపోతే తక్కువ మాట్లాడడం, లేకపోతే కొంచెం డిస్టెన్స్ తీసుకుందాం అనడం. అంటే మీకు వాళ్ళకి ఏదైనా క్లాషెస్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాబ్లం వస్తుంది కాబట్టి, గొడవలు వస్తున్నాయి, ప్రాబ్లం వస్తుంది కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకుందాం. మీ మీ ఇద్దరి మధ్య రావచ్చు, మీరు కలిసి ఉండడం వల్ల వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల వేరే వేరే వాళ్ళ ద్వారా రావచ్చు. సో what ever ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే కొంచెం ఈ పర్సన్ ఏంటి అంటే సైలెంట్ వహించడం, సైలెంట్గా ఉండడం ఇలా చేస్తారు. ఇంకో ఇంకొంతమంది ఏంటి అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు పెద్ద ఓవర్గా చేయకుండా సైలెంట్గా ఉంటారు అంతే. ఏదన్నా సైలెంట్ అనేది మెయిన్ రోల్ ఇక్కడ. సైలెన్స్ ఎక్కువగా ఉంది, తక్కువ మాట్లాడటమో నో కాంటాక్ట్లో ఉండడమో చేస్తారు. అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం సైలెన్స్గా ఉండి పక్కకి వెళ్ళిపోతారు, తర్వాత మళ్ళీ కామ్ అయిపోతారు. సో ఈ పర్సన్ చెప్పరండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలా సైలెన్స్, మౌనము, డిస్టెన్స్ తీసుకునే వ్యక్తి అనమాట. ఎక్కువగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడు, ప్రాబ్లం అవ్వచ్చు, సిచ్యువేషన్ అవ్వచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికైతే ఇష్టపడరు. టోటల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం దూరం అయినా మళ్ళీ ఈ పర్సన్ ఎప్పుడు కూడా మళ్ళీ మీతో ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకొని మళ్ళీ మీతో కలిసిపోవాలనే చూస్తారు. అంటే ఇప్పుడు డిస్టెన్స్ తీసుకున్నా మళ్ళీ కలవాలి అనేది, అంటే ఇక్కడ స్ట్రాంగ్గా మీతోనే కలిసి ఉండాలి, వదిలిపెట్టకూడదని ఇంటెన్షన్స్ ఉన్నాయి. కేవలం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రమే మౌనంగా సైలెంట్గా ఉండడం, ప్రాబ్లం ఎక్కువ క్రియేట్ చేసుకోకుండా వెంటనే సైలెంట్ అయిపోవడం, ఆ ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, మళ్ళీ సైలెంట్గా ఎలా కలిసిపోవాలో ఆలోచిస్తారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి రిలేషన్స్ చాలా ఇయర్స్ నుండి కూడా అయి ఉండొచ్చు.
చాలా childhood friends, classmates and college mates, అంటే కాలేజ్ నుంచి తెలిసిన వాళ్ళు, చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి పరిచయం ఉన్న వాళ్ళు, ఆల్రెడీ రిలేషన్లో ఉన్న వాళ్ళు, ఫీమేల్ ఫీమేల్ కూడా ఉండొచ్చు, ఫీమేల్ మేల్. సో అంటే చాలా పది పదిహేను సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు, ఆరేడు సంవత్సరాలు కూడా అయి ఉండొచ్చు, కొంతమంది రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమంది చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మీ మీ స్వీట్ మెమోరీస్, మీతో ఉన్న గుర్తులు గుర్తొస్తున్నాయి. అంటే మీతో ఇంతకుముందు ఏదైతే రొమాంటిక్గా కానీ ఫిజికల్గా, ఎమోషనల్గా, సరదాగా మాట్లాడటం, ఫ్లర్టీగా సరదాగా ఏమన్నా మూమెంట్స్ మీ మీ మధ్య ప్రేమతో కూడినవి ఏవైనా సరే ఉంటే అవన్నీ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీతో ఉన్న బంధం కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంటుంది, ఫ్యూచర్లో బాగానే ఉంటుంది మీతో కంటిన్యూ చేయడం వల్ల రిలేషన్. సో ఈ రిలేషన్ ఎక్కడికి పోకూడదు, ఉంచుకోవాలి అని అయితే అనుకుంటున్నారండి. సో టోటల్లీ చెప్పాలి అంటే మీకు అన్యాయం చేసే ఉద్దేశం, మిమ్మల్ని వదిలించుకునే ఉద్దేశం, మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం ఈ పర్సన్కి లేదు. టోటల్లీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా కలవాలి అనుకునే ఇంటెన్షన్తో ఉన్నారు. డైవర్స్ కేసు అనుకున్నా సరే మనసులో ఎక్కడ మీరు కావాలనిపిస్తుంది మ్యారీడ్ వాళ్ళకైతే especially. And unmarried marriage commitment కోసం చూస్తున్న వాళ్ళకైతే ఈ పర్సన్కి ఇవ్వాలనిపిస్తుంది మ్యారేజ్ కమిట్మెంట్ ఆల్సో కూడా, మిమ్మల్ని వదులుకోవాలని లేదు. బట్ సిచ్యువేషన్ వల్ల వీళ్ళు ఇవ్వలేకపోయి ఉండొచ్చు, కెరీర్ ఆర్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ ఏంటంటే మీకు అన్యాయం చేసి వదిలేయాలనుకోవట్లేదు, చాలా ఫెయిర్గా ఉంది వాళ్ళకి, మీ మీదున్న ఇష్టం ఫెయిర్ ఉంది. కానీ మౌనంగా ఉంటారండి. కొంచెం ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, వాళ్ళ మాటే చెల్లాలి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళే కరెక్ట్గా ఆలోచిస్తారు, వాళ్ళు మీకంటే బాగా ఆలోచిస్తారు, వాళ్ళే కరెక్ట్గా ఆలోచిస్తారన్న ఊహల్లో ఉంటారనమాట వాళ్ళు. అంటే ఏంటి, ఇప్పుడు మీరేమి మీరు మీరు ఆలోచించేది కరెక్ట్ కాదు, వాళ్ళే కరెక్ట్గా ఆలోచిస్తున్నారు. ఈ సొసైటీ గురించి కానీ ఫ్యామిలీ అంతా వాళ్ళే కరెక్ట్ వేలో ఉన్నారు. మీరు ఆలోచించేదానికి ప్రాబ్లం వస్తాయి, వాళ్ళు కరెక్ట్గా ఆలోచిస్తారు, వాళ్ళు ప్రాక్టికల్గా చాలా స్ట్రాంగ్ అని వాళ్ళకు వాళ్ళు అనుకుంటారనమాట. వన్స్ వాళ్ళు ఏదైనా డిసైడ్ అయితే అది అదే చెయ్యాలి. ఇప్పుడు మాట్లాడొద్దన్నాను కదా సో మాట్లాడొద్దు, ఇప్పుడు కలవద్దన్నాను కదా సో కలవద్దు, కమిట్మెంట్ ఇవ్వడం అవ్వదు. సో ఇలా మా ఫ్యామిలీకి ప్రాబ్లం అవుతుంది, సో నేను నేను రాలేను, నువ్వు మారవు, సో నేను మళ్ళీ ఇంకా రాలేను, నీలో మార్పు రాదు కాబట్టి నేను నీతో మళ్ళీ అడ్జస్ట్ అవ్వలేను. సో ఇలా అనమాట. వన్స్ వాళ్ళు ఏదైనా డిసిషన్ తీసుకున్నారు అంటే సో ఆ డిసిషన్ మీద ఇప్పుడు ఇప్పట్లో రాను, నెక్స్ట్ వస్తాను, టైం పడుతుంది అంటే మీరు ఆగాలి. ఇప్పుడు వద్దు అంటే ఆగాలి, ఇప్పుడు రావాలి అంటే రావాలి. అంటే వాళ్ళు ఏదైనా వాళ్ళ కండిషన్ మీదే నడుస్తుంది మొత్తం. ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఉంటుంది. అంటే వాళ్ళే తీసుకున్న డిసిషనే మీ రిలేషన్లో మెయిన్ రోల్, అంటే వాళ్ళే నడిపిస్తారు ఈ రిలేషన్ని, మీరు కాదు. అండ్ ఇంకోటి, వాళ్ళు ఏదైనా అనుకున్నారంటే అదే మాట మీద ఉంటారు. వన్స్ వాళ్ళు నో అంటే నో, ఎస్ అంటే ఎస్.
కొంచెం సెల్ఫిష్గా కూడా ఆలోచిస్తారు. వాళ్ళ మాటే గెలవాలి, వాళ్ళు చెప్పిన మాటే గెలవాలి అనుకుంటారు. మిమ్మల్ని డామినేట్ చేస్తారు, కంట్రోల్ చేస్తారు. మీరెవరితో ఉన్న నచ్చదు, పొసెసివ్నెస్ ఎక్కువ. టోటల్లీ మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కూడా లేదు. బట్ రిలేషన్లో చక్కగా ఉండాలి అంటే ప్రాబ్లం వస్తుందని చెప్పి కంట్రోలింగ్గా ఉంటారు. కానీ రిలేషన్ని మాత్రం వదులుకోవాలనుకోరు. సో టోటల్లీ మీతో ఉండటం రిలేషన్లో బెస్ట్ అని అనుకుంటున్నారు. వీళ్ళకి మీకు మధ్య మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఉంది. అంటే కొంతమందికి family, third party, commitment issues కూడా ఉండుండొచ్చండి. మీరు అంటే మీరు మీ వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య గొడవలు జరగడం, వైఫ్ అండ్ హస్బెండ్ సపరేట్ అవ్వడం, దూరం అవ్వడం, మళ్ళీ రావాలంటే అనుమానాలకు సంబంధించి ఒకరికొకరు ట్రస్ట్ ఇష్యూస్, మూడో వ్యక్తుల గురించి మీరు అనుమానపడడం, సో అలాంటివి ఏమైనా జరగడం, మూడో వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, రొమాంటిక్ థర్డ్ పార్టీ లేదా ఫ్యామిలీ గొడవలు, మీరే మీరే మీ మధ్య మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు, అండ్ అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళకైనా, థర్డ్ పార్టీ అయినా, మ్యారీడ్ అయినా ఎవరైనా మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ గొడవలు పడడం, అనుమానపడటం, అనుమానం వల్ల, డౌట్ల వల్ల, ఆర్గ్యుమెంట్స్, లేనిపోయిన ఊహించుకొని అదే నిజం అనుకొని భ్రమపడి ఓవర్ థింకులు చేసుకొని దూరమైనట్టు కూడా కనిపిస్తుంది. అంటే లేనిపోయిన భయాలు, ఓవర్ థింకులు ఎక్కువగా ఉన్నాయి. సో ఇలాంటి నెగిటివిటీ క్వాలిటీస్ ఉండడం వల్లే ఈ వీటి వల్లే కొంచెం ల్యాగ్ అవ్వడం, కొంచెం దూరం అవ్వడం జరిగింది. సో కానీ వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుందండి. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడమే. సో వాళ్ళు ఇప్పుడు ఎవరికి భయపడ్డా, ఎవరి కంట్రోల్లో ఉన్నా, దేనికి భయపడ్డా సరే మీరు చూపించే కేరింగ్కి మాత్రం వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ మీ వైపు తీసుకోవాల్సిందే. సో మీలాంటి ఒక కేరింగ్ మిమ్మల్ని గుర్తు చేసుకున్నప్పుడు వాళ్ళకి ప్రేమ, కేరింగ్, లవ్ ఇచ్చే పర్సన్ లాగా మీరు వాళ్ళకి కనిపిస్తారు. వాళ్ళకి మంచి ఆలోచన చెప్పడం, మనీ కోఆపరేషన్ ఇవ్వడం, మనీలో హెల్ప్ చేయడం, ఆ వర్క్లో హెల్ప్ చేయడం కానీ, ప్రేమలో, కేరింగ్ అన్నిట్లో. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీ మధ్య ఉన్న దూరాన్ని ఎండ్ చేయాలి, మిమ్మల్ని కూడా స్టేబుల్గా ఉంచుకోవాలి. సో ఈ పర్సన్ వన్స్ డిసైడ్ అవుతున్నారు ఇప్పుడిప్పుడే. సో మీ మధ్య మీలాంటి ఒక కేరింగ్ పర్సన్ వాళ్ళ లైఫ్లో డెఫినెట్లీ ఉండాలి. సో మీ పర్సన్ ప్రేమతో రాబోతున్నారండి. సో మీ ప్రేమ కోసం రాబోతున్నారు, ప్రేమతో రాబోతున్నారు. సో ఈ పర్సన్ బ్లాకులు చేస్తే అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకోవడానికి మెయిన్ రీజన్ మీరు చూపించే కేరింగ్ పర్సన్, కేరింగ్ లవ్, మీరు రొమాంటిక్ నేచర్, సో మీ మధ్య ఉన్న రొమాంటిక్ కనెక్షన్, ఎమోషనల్ కనెక్షన్, మీరు చూపించే కేరింగ్. సో మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో మిస్ అయిపోతారు కాబట్టి అది కూడా. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీతో ఉన్నప్పుడు కొంచెం హ్యాపీనెస్ ఫీల్ అవుతారు, సంతోషాన్ని సంతోషంగా ఉంటారనమాట. ఒక హ్యాపీనెస్ వస్తుంది మీతో మాట్లాడినప్పుడు, వాళ్ళకి మీతో కలిసినప్పుడు మాట్లాడినప్పుడు అది మిస్ అవుతున్నారు. సో అది వాళ్ళు ఎవరిలో వెతికినా మీ పర్సన్కి దొరకట్లేదు. అంటే మీ పర్సన్ తన ఆనందాన్ని ఎవరిలో వెతికినా దొరకట్లేదు. సో మీరు ఆ ఆనందం అనేది మిస్ అవుతుంది. సో వాళ్ళు ఏదైతే మిస్ అవుతున్నారో, ఏదైతే మిస్ కాకూడదు అంటే మీ ప్రేమని మిస్ కాకూడదు అనుకుంటున్నారు. అలాగే మీ ప్రెజెన్స్ని వాళ్ళు ఆ సంతోషాన్ని మిస్ అవుతున్నారు. సో ఆ సంతోషాన్ని వెతుక్కుంటే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నారు. సో ఫైనల్లీ మీరు చాలా ఇంటెలిజెంట్ అండ్ మీకు అన్నీ తెలుసు. సో మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదు. మీరు ఏదన్నా వాళ్ళు మాత్రం మీ గురించి చాలా హైగా ఆలోచిస్తున్నారండి, చాలా హైగా రెస్పెక్ట్ఫుల్గా ఆలోచిస్తున్నారు. సో ఫైట్ చేసైనా ఇప్పటి వరకు వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించి మీ పర్సన్ గురించి మీ పర్సనే ఆలోచించుకొని బ్యాక్ స్టెప్ వేస్తే ఇక మీదట ఈ రిలేషన్ కోసం నిలబడడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నిలబడటానికి ధైర్యంగా యాక్షన్ తీసుకుంటారు. ఆలోచించి నిదానంగా అబ్జర్వ్ చేసి చేసి వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. సో ప్లానింగ్ ప్రకారం వస్తారు. ప్లానింగ్ అంటే నిదానంగా ఆలోచించి మళ్ళీ నిర్ణయం తీసుకుంటారు. వీళ్ళు అటు చేసి ఇటు చేసి మీకు ఫేవర్గానే తీసుకుంటారండి. సో ఎదురు చూస్తున్న వాళ్ళల్లో అందరూ కాదండి, కొంతమంది అదర్ కంట్రీలో ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇది కేవలం అనుకుంటున్న వాళ్ళకి మాత్రమే, కానీ ఇది అందరికీ అందరికీ అదర్ కంట్రీలో ఉంటారు కదా, ఇండియాలోనే ఉంటారు. సో అందరికీ వర్తిస్తుంది, ఎక్స్ అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా వర్తిస్తుంది అని చెప్తున్నాను, ఓకేనా? సో అందరికీ వర్తిస్తుంది. ఫైనల్గా ఈ పర్సన్ మీకు పాజిటివ్గానే ఆలోచిస్తారు. మీ వైపు మిమ్మల్ని వద్దనుకున్న పర్సన్ మళ్ళీ మీతో ఫ్యూచర్ని చూస్తున్నారు. సో ఫైనల్గా మీ మధ్య ఉన్న దూరం కేవలం టెంపరీ మాత్రమే, not permanent. So మళ్ళీ ఈ గ్యాప్ అనేది మళ్ళీ ముగుస్తుంది, ఈ డౌట్లు అనేది పోతాయి, ఒకరి గురించి ఒకరు ఎఫర్ట్స్ పెట్టుకుంటారు. సో హీల్ అవుతున్నారు. ఫైనల్గా రావాల్సిన కార్డు వచ్చింది. కొంచెం ఓపికతో ఉంటే మళ్ళీ మీ పర్సన్ మీ రిలేషన్ అయితే వదిలిపెట్టరు, మీకోసం ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఓకే, సో టోటల్లీ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే కొంచెం ఓపికతో ఉండండి. మీ పర్సన్ మీ స్ట్రెంగ్త్ మీ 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 లైఫ్లోకి మీ రిలేషన్లోకి ఏవైతే ప్రాబ్లమ్స్ వచ్చాయో, ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ వల్ల మీరు విడిపోవడం, మాట్లాడుకోకుండా సపరేషన్లో ఒకటే బాధ, దుఃఖం, దూరం దూరంగా ఉండడం, ఏడవటం, ఓవర్ థింక్ ఇవన్నీ ఉన్నాయో, దూరం అయిపోవడం, బాధపడడం, సో ఇదంతా కూడా ఏంటంటే మీ బాండ్ని స్ట్రెంగ్త్ చేయడానికి ఇవన్నీ వచ్చాయి. సో యూనివర్స్ అవన్నీ అలో చేశారు. బట్ ఈ ఈ బాధలో, ఈ సపరేషన్లోనే ఒకరిని ఒకరి వాల్యూ తెలుసుకొని ఈ బాధ వల్లే, ఈ దూరం వల్లే మీ పర్సన్ మీ వాల్యూ, మీ విలువ, మీరు వెళ్ళిపోకూడదని తెలుసుకొని మళ్ళీ ప్రేమతో రావడం మీ దగ్గర ఉండే సంతోషం ఇంకెక్కడా దొరకదు. మీలాంటి వ్యక్తి కూడా వాళ్ళని వాళ్ళని ప్రేమించే వ్యక్తి ఇంకొకరు దొరకరు. మీకు సాటి ఎవరూ లేరని వాళ్ళు తెలుసుకుంటారు. సో తెలుసుకొనే మళ్ళీ వస్తారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడున్న దూరం మీ బాండ్ని స్ట్రెంగ్త్ చేయడానికే వస్తుంది ఇంకా బలంగా. అంటే మీ పర్సన్ లైఫ్లో మీరు ఎంత ఇంపార్టెంటో మీ పర్సన్ తెలుసుకుంటారు. అలాగే మీ పర్సన్కి మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా ఇప్పటి వరకు మీకు నేనంటే విలువ లేదు, ఇష్టం లేదు, మోసం చేస్తున్నారు అని మీకు అనిపిస్తే, ఈ పర్సన్ని జెన్యున్ లవ్ కాదని అనిపిస్తే, మీరు మీ పర్సన్ జెన్యున్గా ప్రేమిస్తున్నారని మీకు అర్థమవుతుంది. మీరు తెలుసుకోపోతారు. మళ్ళీ మీ పర్సన్ రావడం వల్ల మీకు తెలుస్తుంది, సో ఈ పర్సన్కి నేనంటే ఇష్టమే, ఈ పర్సన్కి ఇది జెన్యున్ లవ్ అని మీరు ఈ ఓపికలో, ఈ సపరేషన్లో, ఈ నో కాంటాక్ట్లో మీరు తెలుసుకోబోతున్నారు అనమాట. మీ పర్సన్ లవ్ జెన్యున్ అండ్ ఎన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా విడిపోరు. అలాగే మీ రిలేషన్ స్ట్రాంగ్ అవడానికి ఇవన్నీ వస్తున్నాయని. సో ఫైనల్లీ మీ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుందండి. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తారు మీ పర్సన్ మీతో. Finally equal give and take ఇస్తారు. సో కాంటాక్ట్లు, అన్బ్లాక్లు, మళ్ళీ మాట్లాడుకోవటాలు చాలా షూర్గా ఉంది. ఓకేనా? సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క current feelings and next action మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో టైం కోసం చూస్తున్నారండి, మీ సంతోషం కోసం చూస్తున్నారు. నేను ఎప్పుడు నా పర్సన్తో సంతోషంగా ఉంటానా, నేను అనుకున్నట్టు ఎప్పుడు అవుతుందా అని చూస్తున్నారు. సో ఈ పర్సన్ మీరు కూడా వదిలిపెట్టరండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా. ఎందుకంటే మీకు ఈ పర్సన్లో సంతోషం ఉంది, కానీ భయం వేస్తుంది, డౌట్ వస్తుంది. ఈ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు. సో డివైన్ టైం ఒకటి ఉంటుంది, యూనివర్సే కలుపుతారని యూనివర్స్ మీద భారం వేసి వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ రొమాంటిక్ పార్ట్నర్స్ ఉన్నారు, ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమందికి ఫీలింగ్స్ ఉన్నాయి చెప్పుకోవట్లేదు, కానీ కొంతమంది ఫీలింగ్స్ ఉన్నాయి కనెక్ట్ అవ్వట్లేదు. కానీ ఆల్రెడీ చాలామంది కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. సో ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చండి. సో రీసెంట్ మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా మీరు ఈ రిలేషన్ని వదులుకోలేరు. ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, కనెక్ట్ అయిపోయారు. సో రిగ్రెట్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్ మీద, మీకు ఓవర్ థింక్ చేస్తున్నారు. సో మళ్ళీ కలవాలని ఇంటెన్షన్ ఉందండి, ఉంది, కానీ మీరు కూడా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు. చాలా పెయిన్లో ఉన్నారు, కానీ ప్రేమతో ఉన్నారు. ఓవరాల్గా సైలెంట్గా మీరు సైలెంట్ అయి ఉండొచ్చు చాలా. మీరు ఇప్పుడు మీ ఎనర్జీ ఏంటంటే టోటల్గా కార్డ్స్ ప్రకారం బాధలో ఉన్నారు, బాధపడుతున్నారు, ఈ పర్సన్ కోసం ఏడవడం లాంటివి కూడా చేస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఎదురు చూస్తున్నారు, ఒకటే ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఈ ఓవర్ థింక్ వల్ల మీకు హెడేక్ వస్తుంది. అంటే ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు అనమాట, బాగా ఆలోచించి డిస్టర్బ్ అయిపోతున్నారు. సో కామ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కెరీర్ మీద, మనీ మీద ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
మనీ రిగ్రే మనీ గురించి కూడా కొంతమందికి స్ట్రగుల్స్ ఉన్నాయి. సో what ever ఏదైనా మీరు మనీ గురించి కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయడం, మనీ గురించి కూడా ఫోకస్ చేయడం, మీ పర్సన్ విషయంలో మిస్ అవ్వడం, ఈ మీ పర్సన్ మీద ప్రేమ అయితే పోలేదండి, బాధ అయితే పడుతున్నారు కానీ ప్రేమ అయితే పోలేదు. సో ఫైనల్లీ ఇంకా కలవాలనే మీ కోరిక, ఏదన్నా సరే ఈ రిలేషన్లో కలవాలి, మీ వైపు పాజిటివ్గా జరగాలి. సో ఈ పర్సన్ నుంచి ఏదో ఒక రిజల్ట్ రావాలి అని చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ని మీరు కమిట్మెంట్ అడిగితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఓవరాల్గా ఈ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలనే ఆతృత, ఇష్టమే ఎక్కువ ఉంది. ఫైనల్గా కలవాలనే ఇంటెన్షన్ ఏముంది, ప్రేమ ఉంది, ఓపిక్గా చూస్తున్నారు. ఓకేనా? సో ప్రేమ ఉంది, ఓపిక్గా చూస్తున్నారు, భయము డౌట్ ఉంది, వస్తారో రారో అన్న భయము టెన్షన్ ఉంది. సో మీరు ప్రేమగా వెయిట్ చేస్తున్నారండి. గ్యాప్ ఇచ్చైనా వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి, మళ్ళీ మాట్లాడాలి, లేదా వాళ్ళు వచ్చిన దాకైనా చూడాలని మీరైతే ఫిక్స్ అయ్యారు. సో మీకైతే మీ పర్సన్ కావాలి అండ్ మీ పర్సన్కి కూడా మీరు కావాలి. సో డెఫినెట్లీ మీరిద్దరూ కావాలనుకుంటున్నారు, యూనివర్సే కలుపుతారనుకుంటున్నారు కాబట్టి చూద్దామండి. ఫైనల్లీ యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి కమిట్మెంట్ కోసం కొంచెం ఫైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మీ పర్సన్ నిలబడాలండి. కమిట్మెంట్ ఛాన్సెస్లు కూడా ఉన్నాయి, బట్ ట్రై చేయాలి. కొంతమందికి కమిట్మెంట్ అవకాశాలు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మ్యారేజ్ వాళ్ళకి ఆ మూడో వ్యక్తుల ద్వారా మాట్లాడించడం వల్ల వర్కౌట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. ఫైనలీ థర్డ్ పార్టీ అయినా న్యూ బిగినింగ్లు అయితే ఉన్నాయి, రీయూనియన్. సో జడ్జ్మెంట్ కార్డ్, మళ్ళీ మీ రిలేషన్లో రీయూనియన్, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ. చాలామందికి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కలిసిపోవడం, కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా చాలా మందికి వర్కౌట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. సో ట్రై చేయండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్కి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఫైనల్లీ రీ రీయూనియన్ అవుతుంది అండ్ రిలేషన్ కంటిన్యూ కూడా అవుతుంది. కమిట్మెంట్ కమిట్మెంట్కి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. త్రిబుల్ ఫోర్ పెట్టడం వల్ల అండ్ స్టేబుల్గా ఉంటుంది. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే triple two, triple four, triple five, triple two angels numbers ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.